M news కి స్వాగతం. మండపేట పట్టణ పరిధిలోని 30 వార్డులో మురికి కాలువలకు నూతన డ్రైన్ల నిర్మాణానికి సంబంధించి మండపేట మున్సిపల్ కార్యాలయంలో ఆయా వార్డుల ప్రజాప్రతినిధుల్ని అడిగి వాటిపై చర్చించి డ్రైన్ల నిర్మాణానికి పార్టీలకు అతీతంగా MLA Vegulla Jogeswararao, municipal chairman Pativada Nooka Durgarani సమక్షంలో కమిషనర్ రంగారావు దరఖాస్తులు స్వీకరించారు. మండపేట మున్సిపల్ కార్యాలయంలో ఉన్న ఎమ్మెల్యే వేగుళ్ల చాంబర్లో MLA Vegulla Jogeswararao, municipal chairman Pativada Nooka Durgarani, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, 30 వార్డులకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఇన్ఛార్జీలతో పట్టణంలో అవసరమైన చోట్ల నూతన డ్రైన్ల నిర్మాణానికి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ నిర్ణయం మేరకు కేవలం డ్రైన్లు, కల్వర్ట్ల నిర్మాణానికి సంబంధించి మాత్రమే చర్చించారు. ప్రజాప్రతినిధులు, నాయకులు అవసరమైన వాటికి ప్రతిపాదనలో కూడిన దరఖాస్తులు కమిషనర్ రంగారావుకు అందించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాల అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో వాటి నిర్మాణానికి, అదేవిధంగా స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్లో గ్యాపులు ఫిలప్ చేయడానికి, కలవర్ట్ల నిర్మాణానికి ఈ డబ్బు తీసుకురావడం జరిగింది 123 మున్సిపాలిటీలకి. ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పట్టణం మినహా దాదాపు వర్షాలు వస్తే మిగతా పట్టణాలన్నీ కూడా వర్షం నీరు బయటికి వెళ్ళే సదుపాయం లేక మునిగిపోతూ ఉన్నాయి. దాన్ని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఇళ్లలోకి మురుగునీరు వెళుతూ ఉంది, ఆ విధంగా అనారోగ్యం పాలు కూడా అవుతూ ఉన్నారు. అది మురుగునీరు వెళ్ళినప్పుడు ఈ కలరా లాంటి జబ్బులు వచ్చి అనారోగ్యం పాలు అవుతున్నారు అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నిధులు తెప్పించి పట్టణాలకి 4,000 కోట్ల రూపాయలు అది లోన్ తీసుకొని ఇస్తున్నారు. సుమారు మన పట్టణానికి అది దాంట్లో లెక్కేస్తే 39.5 కిలోమీటర్లు స్ట్రామ్ వాటర్ డ్రైను మనకి అవసరమని తేలింది. దాని మీద మళ్ళీ ఇన్స్పెక్షన్ చేస్తే 33 కిలోమీటర్లే వచ్చింది శాటిలైట్ ఇన్స్పెక్షన్లో. కాబట్టి మనం ప్రస్తుతం మైండ్ సెట్ 33 కిలోమీటర్లు అనుకొని ఈ వచ్చే 22 లేదా 23 కోట్ల రూపాయలతో నిర్మాణం చేయించాల్సి ఉంటుంది. దాని మీద పూర్తి అధికారాలు మన గౌరవ శాసనసభ్యులకి, ఎందుకంటే ప్రభుత్వ నిధులు కాబట్టి గౌరవ శాసనసభ్యులు ఏది డ్రైన్ ఫైనల్ చేస్తే అది నిర్మాణం చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా మన శాసనసభ్యులు అలా కాదు, కౌన్సిలర్స్ అందరూ రిక్వైర్మెంట్లు కూడా తీసుకొని వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం ఎక్కడైతే మురుగు కాలువలు అవసరం ఉందో, ఓన్లీ మురుగు కాలువలే, రోడ్లు అనే ప్రతిపాదన లేదు, రిపేర్లు లేదు, మురుగు కాలువలు దానికి సంబంధించిన కలవర్ట్లు ఎక్కడైతే అవసరం ఉందో అక్కడికి తీసుకెళ్ళి వాటిని చూసి, ఒకవేళ అందులో పూర్వపు కాలువలు కనుక ఉండి ఉంటే ఆ కాలువలన్నింటినీ పూడికి తీయాలి కానీ కొత్త కాలువలు కట్టకూడదని నిర్దిష్టంగా మాకు విజయవాడలో మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. దాన్ని బట్టి ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు సూచన మేరకు మీరు కూడా మీ మీ వార్డుల్లో ఏదో మన గతంలో ఇచ్చిన హామీలో లేకపోతే ఎన్నికల హామీలో దృష్టిలో పెట్టుకొని కాకుండా మురుగునీరు అనేది ఒక చొక్క కూడా నిలబడకుండా పట్టణం నుంచి బయటికి వెళ్ళటానికి ఏ విధమైనటువంటి సదుపాయాన్ని ప్రజలకు మనం కలిగించాలనే ఉద్దేశంతో మీరు ప్రతిపాదనలు ఇస్తే మీరు ఇచ్చిన 100 ప్రతిపాదనలు 100 మేము కూడా స్వీకరించం. ముందే చెబుతున్నా, నా కాలువ కట్టలేదు డిఈ గారు అది ఇది అని అనొద్దు. టెక్నికల్ టీమును దాన్ని తయారు చేశారు, వాళ్ళు వచ్చి చెకింగ్ చేస్తారు, ఎస్టిమేట్స్ కూడా వాళ్ళే వేస్తారు. మన ఏఈలు డిఈలు ఎస్టిమేట్ చేయరు, అది కూడా చెబుతున్నా. దానికి డిపిఆర్ కమిటీ ఒకటి ఉంది, ఆ డిపిఆర్ కమిటీని కూడా గవర్నమెంటే నిర్ణయిస్తుంది. సో కాబట్టి అది ఎంతవరకు అవసరం, ఎంత పొడవు అవసరం అన్నది మీరు నిర్ధారణ చేసి ఇస్తే దాన్ని బట్టి ఎస్టిమేట్స్ వాళ్ళకు మేము పంపుతాం, ప్రతిపాదన పంపుతాం. అంటే ఎస్టిమేట్ మేము పంపం, ఈ నుంచి ఈ కిలోమీటర్ నుంచి ఈ కిలోమీటర్ దాకా, లేకపోతే ఈ విశ్వనాథం గారి ఇంటి దగ్గర నుంచి ఈ వైస్ చైర్మన్ గారి ఇంటి దాకా మేము నేమ్ ఆఫ్ the work రాసి పంపుతాం. దాన్ని బట్టి వాళ్ళు ఎస్టిమేట్ చేసి మనకి ఆ నిధులు ప్లస్ డిపిఆర్ రెండు ఇవ్వటం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ఒక నిర్ణయం తీసుకొని మాకు లిస్టులు ఒక రోజు గడువు తీసుకొని రేపు ఎల్లుండి మధ్యాహ్నానికి కనుక ఇచ్చినట్టయితే ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా మనకి పనులు అవుతాయి. లేట్గా ఇస్తే మన డబ్బులు తీసుకెళ్లి వేరే మున్సిపాలిటీకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది నారాయణ గారి మనస్తత్వం నాకు తెలుసు. మనం కనుక లేట్ చేసి టెండర్లు పిలవటంలోనో లేకపోతే కౌన్సిలర్లు నిర్ధారణ చేయకుండా పెండింగ్ పెట్టడం ఏదో ఒకటి చేస్తే ఈ డబ్బులు తీసుకెళ్లి వేరే ఊరికి ఇచ్చేస్తాడు ఆయన, ఉంచడు. అందుకని మనం ఎంత స్పీడ్గా నిర్ణయం తీసుకొని పనిని పూర్తి చేయాలనుకుంటే మీరందరూ గౌరవ సభ్యులు ఈరోజు మీటింగ్కి వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే ఇంకా రాని వాళ్ళు కానీ చైర్పర్సన్ గారి ద్వారా మీరు మాట్లాడుకొని రేపు కూర్చొని రేపు ఇస్తే నేను మళ్ళీ దాన్ని ఎమ్మెల్యే గారితో కూర్చొని వాటిని ఫైనలైజ్ చేసిన తర్వాత మేము మా ఇంజనీరింగ్ అసిస్టెంట్లతోటి కొలతలేసి వాటిల్లో నిజ నిర్ధారణ అంటే మొన్న నేను కొన్ని గ్రాంట్లు మనం బీపీఎస్ గ్రాంట్లో కొన్ని డ్రైన్స్ కట్టాం. అది నేను పేర్లు చెప్పను కానీ నేనేం మాట్లాడలేక వదిలేశాను. అలాంటి డ్రైన్స్ అసలు పెట్టద్దు, అవసరం లేకపోయినా కూడా పెట్టి కట్టాం, అలాంటివి అసలు పెట్టద్దు. రెండోది ఏంటంటే పోస్ట్ లొకాలిటీ అంటే ఈ పాత పట్టణం ఏదైతే ఉందో అక్కడ ఈ డ్రైన్లు రావు, వర్షపు నీరు వెళ్ళటానికి మాత్రమే ఈ డ్రైన్లను ప్రతిపాదించారు. ఆ ఏరియాల్లో రావు. అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అంటే కౌన్సిలర్లు కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా సలహాలు ఇచ్చేవాళ్ళు కావచ్చు, దాని మీద ఆశ పెట్టుకోవద్దు, పెట్టుకున్నా రావు. ఆ ఎస్టిమేట్స్ వేసేవాళ్ళు వచ్చి దాన్ని తిరస్కరిస్తారు. కొంచెం పెద్ద మనసుతో ప్రజలకు ఉపయోగపడేవి, ఊరికి ఉపయోగపడేవి అందరూ ఏర్పాటు చేసి మనం ఒక మంచి మురుగునీటి సదుపాయాన్ని పెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.